ఆర్మూర్ పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో మంగళవారం డివిజన్ స్థాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులతో సూపర్వైజర్లలో సూపర్వైజర్లతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ రాజశ్రీ సమావేశం నిర్వహించారు. ఫైలేరియాపై అవగాహన కల్పించారు. వ్యాధికారక క్రిమి ఒకరి నుండి ఒకరికి ఏ విధంగా వ్యాపిస్తుందని, బ్లడ్ సర్వేలు రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ బ్లడ్ సర్వ్ చేయాలని, దీనికి ప్రజలందరూ సహకరించాలని, స్వచ్ఛందంగా వచ్చి పరీక్షలు చేయించుకోవాలని, మార్చి పదమూడు ప్రైవేట్ హాస్పిటల్లో పద్దెనిమిదవ తేదీ మైగ్రేటెడ్ సర్వే, అలాగే ఇరవై మూడవ మార్చి నాడు మాస్ సర్వే నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెంచాలని సూచించారు. పలు అంశాలపై సమావేశం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో D M O Tukaram Rathod, deputy D M H Ramesh తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను doctor Rajashree, D M D M and H O Nizamabad. ఈరోజు ఆర్మూర్లో ఆర్మూర్ డివిజన్ స్థాయి మెడికల్ ఆఫీసర్స్కి అండ్ సూపర్వైజర్స్ అందరు కూడా మీటింగ్ జరిగింది. ఇందులో లింఫా లింఫాటిక్ దాని లింఫాటిక్ సర్వే గురించి కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈ ఇప్పుడు ఆర్మూర్ హాస్పిటల్లో ఆర్మూర్ ఏరియా హాస్పిటల్లో మనకు డెలివరీ సంఖ్య అనేది చాలా తగ్గిపోతుంది. సో దానికి కావాల్సిన ప్లానింగ్, యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో ప్రతి ఏఎన్సీ చెకప్ కూడా సరిగ్గా జరగాలి. Gynaecology third third and fourth checkups అనేవి గైనకాలజిస్ట్తో జరగాలని చెప్పేసి అని వాళ్ళకు తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అలా డెలివరీస్ కూడా వాళ్ళు ఇక్కడికి తీసుకురావాలి గైనకాలజిస్ట్ ద్వారా. ఒకవేళ నార్మల్ అయిపోతే ఇక్కడ అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇంప్రూవ్ చేయడానికి. మనం ఇంతకుముందు గతంలో మాదిరిగానే మనకు నెలకు మూడు వందల డెలివరీలు అయ్యేవి ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి. దానికి తగు సూచనలు ఇచ్చేసి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ని కూడా చాలా కేర్ఫుల్గా చూసి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ డెలివరీకి తీసుకురావాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. అట్లాగే దీంతోపాటు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్లో హైపర్ టెన్షన్, డయాబెటీస్ సర్వే అన్నది ఇప్పుడు వచ్చే నెల నాటికి కంప్లీట్గా సర్వే జరిగిపోవాలి. అట్లాగే ప్రతి ఎంఎల్హెచ్పి దగ్గర సబ్ సెంటర్ లెవెల్లో కూడా ఆ కేసులన్నీ కూడా గుర్తించి హైపర్ టెన్షన్, డయాబెటీస్, క్యాన్సర్, రకరకాల క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో oral cancer, breast cancer and cervical cancer, prostate అట్లాంటి అన్ని క్యాన్సర్స్ అన్ని గుర్తించేసి తగుగా వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం అన్ని తర్వాత ఫెసిలిటేట్ చేయడము, ట్రీట్మెంట్ మెడిసిన్స్ అయినవి ఇక్కడ మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి గవర్నమెంట్లో, ప్రజలు వినియోగించుకునే విధంగా తగు సూచనలు ఇవ్వడం జరిగినది. ఇవి ఈరోజు ఇచ్చిన వాళ్ళ సూచనలు. Thank you.
నిరంతర తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా. వార్త ఆగదు, నిజం దాగదు.